Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో పోలింగ్ అధికారులు వారి యొక్క విధులు దాని గురించి మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిత్రులారా, మనము రేపు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీన మన రాష్ట్రంలో లోక్సభకి అదేవిధంగా అసెంబ్లీకి రెండింటికి కూడా ఎలక్షన్ జరుగుతుంది. అయితే ఆ ఎలక్షన్ జరిగే క్రమంలో మనకు ఒక్కొక్క పోలింగ్ స్టేషన్కి ఎంతమంది పోలింగ్ అధికారులు ఉంటారు, వారి యొక్క విధులు ఏమిటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా పీఓ అనేది ఒకరు ఉంటారు, అసిస్టెంట్ పీఓ అంటే అసిస్టెంట్ పోలింగ్ ఆఫీసర్ అనేది ఒకరు ఉంటారు. ఆ విధంగా ఏంటంటే అదర్ పోలింగ్ ఆఫీసర్స్ ఒక నలుగురు ఉంటారు. మొత్తము ఆరు మంది, అంటే పీఓ కాకుండా ఐదు మంది మాత్రమే ఉంటారు. ఇంకేదైనా కూడా ఎక్కువ బ్యాలెట్ యూనిట్ అవసరమైన అవసరమైన పరిస్థితుల్లో ఒకవేళ ఈ పీఓ కాకుండా ఐదు మంది కాకుండా అడిషనల్గా ఏదైనా కూడా ఇవ్వవచ్చు. కాకపోతే పీఓ కాకుండా ప్రస్తుతానికి ఒక ఐదు మంది పోలింగ్ అధికారులు ఉంటారు. ఈ ఐదు మందిలో ఏపీఓ ఒకరు, మిగిలినటువంటి నలుగురు కూడా అదర్ పోలింగ్ ఆఫీసర్సు. ఈ విధంగా ఒక ప్రిసైడింగ్ ఆఫీసరు, ఒక ఏపీఓ, నలుగురు అదర్ పోలింగ్ ఆఫీసర్సు ఉంటారు. ఇందులో మనము పీఓ అనేటువంటి వ్యక్తి ఈ పోలింగ్ మొత్తం పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. ఆ పోలింగ్ ఎలా జరుగుతుంది అంటూ గమనిస్తూ ఉంటాడు. ఇంకా మిగిలినటువంటి ఐదుగురు యొక్క విధులేందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఐదుగురులో మొదటి పోలింగ్ ఆఫీసర్ అంటే ఎవరంటే ఏపీఓగా ఎవరైతే ఉంటారో వారు మొదటి పోలింగ్ ఆఫీసరు. మిగిలినటువంటి అదర్ పోలింగ్ ఆఫీసర్స్ నలుగురు ఉంటారు. ఆ నలుగురు ఇక ఎవరికి ఏ పనైనా కూడా కేటాయించవచ్చు. కాకపోతే మొదటి పోలింగ్ ఆఫీసర్ మాత్రము ఏపీఓనే ఖచ్చితంగా ఉంటారు. అయితే ఇక్కడ మొదటి పోలింగ్ ఆఫీసరు చేసేటటువంటి విధి ఏమిటి అంటే, మనకు మార్కుడ్ కాపీ ఓటర్ లిస్ట్ అనేది ఉంటుంది. ఆ ఓటర్ లిస్ట్ చూసి ఈ అభ్యర్థి అంటే ఓటు వేసేటటువంటి వ్యక్తి అతనా కాదా అని చెప్పి అతను గుర్తించాల్సి ఉంటుంది. గుర్తించిన తర్వాత అప్పుడు అతను రెండో పోలింగ్ ఆఫీసర్ దగ్గరికి రావటం జరుగుతుంది ఓటరు. అప్పుడు రెండో పోలింగ్ ఆఫీసర్ ఏం చేయాలి? ఇండిబుల్ ఇంకు అంటే సిరా ఇంకు అతని యొక్క చిటిని చిటికిన వేలకి మార్కు చేసి, మార్కు చేసిన తర్వాత ఓటర్స్ రిజిస్టర్ అనేది ఒకటి ఉంటుంది. ఆ సెవెంటీన్ ఏలో ఓటర్ యొక్క సంతకము వేలుముద్ర తీసుకోవాలి. ఇది అంటే రెండవ పోలింగ్ ఆఫీసర్ యొక్క విధి ఏంది? సిరా మార్కు గుర్తించటము, సెవెంటీన్ ఏలో ఆ ఓటర్ యొక్క సంతకం కానీ వేలుముద్ర కానీ తీసుకోవటం. అదేవిధంగా మూడవ పోలింగ్ ఆఫీసర్కి వచ్చేసరికి ఓటర్ స్లిప్స్ అంటే తెలుపు మరియు పింకు. అంటే ఇక్కడ తెలుపు పింకు రెండు ఎందుకు ఇస్తున్నారు? లోక్సభకు సంబంధించి ఒక ఓటర్ స్లిప్పు, అదేవిధంగా అసెంబ్లీకి సంబంధించి ఒక ఓటర్ స్లిప్పు, రెండు స్లిప్లు ఇవ్వటం జరుగుతుంది. ఆ ఇచ్చే క్రమంలో కూడా మూడో పోలింగ్ ఆఫీసర్ ఏం చేయాలి? ఆ ఓటర్కి ఆ సిరా మార్కు పెట్టారా లేదనేది కూడా ఒకసారి అబ్జర్వ్ చేసి సిరా మార్కు పెట్టిన తర్వాత మాత్రమే ఆ ఓటర్ స్లిప్లు, అంటే లోక్సభకు సంబంధించింది, అసెంబ్లీకి సంబంధించింది రెండు ఓటర్ స్లిప్లు ఇవ్వటం జరుగుతుంది. తర్వాత ఇక నాలుగవ పోలింగ్ ఆఫీసర్ ఏం చేయాలి? లోక్సభకు సంబంధించినటువంటి కంట్రోల్ యూనిట్కి ఇన్ఛార్జిగా ఉంటారు. అదేవిధంగా ఆ కంట్రోల్ యూనిట్కి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు అతను ఏం చేయాలి? మూడో పోలింగ్ ఆఫీసర్ ఇచ్చినటువంటి ఓటర్ స్లిప్లను ఈ లోక్సభకు సంబంధించినటువంటి తెలుపు స్లిప్ మాత్రమే తీసుకొని ఆ బ్యాలెట్ యూనిట్కి బ్యాలెట్ వేసేదానికోసంగా ఈ కంట్రోల్ యూనిట్లో మనము రెడీ చేసి అతనికి ఇవ్వవలసి ఉంటుంది. ఇక ఐదో పోలింగ్ ఆఫీసర్ ఏం చేయాలి? అసెంబ్లీ కంట్రోల్ యూనిట్కి ఇన్ఛార్జిగా ఉంటాడు. అతను పింక్ కలర్ స్లిప్ని తీసుకొని అతను ఓటు వేసేదానికోసంగా ఆ బటను రెడీగా ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా పీఓ కాకుండా మిగిలినటువంటి ఐదుగురు యొక్క విధులు ఈ విధంగా నిర్వర్తించాలి.